ఫలితాల్లో చరిత్ర. ఆరు వందలకు ఆరు వందల మార్కులు సాధించిన విద్యార్థిని. ఇప్పటి వరకు ఏపీ చరిత్రలో ఆరు వందలకు ఆరు వందల మార్కులు టెన్త్ క్లాస్లో సాధించిన దాఖలాలే లేవన్నమాట. అటువంటిది ఆరు వందలకి ఆరు వందల మార్కులు సాధించింది, అది కూడా భాష్యం నుంచే. ఏపీ టెన్త్ ఫలితాల్లో ఓ విద్యార్థిని అరుదైన ఘనత సాధించింది. కాకినాడకు చెందిన నేహంజని అనే బాలికకు ఆరు వందలకు ఆరు వందల మార్కులు వచ్చాయి. నగరంలోని భాష్యం పాఠశాలలో బాలిక చదువుకుంటుంది. మరోవైపు యలమంచిలి చైతన్య స్కూల్లో చదువుతున్న ఎండ అనిత అనే విద్యార్థిని ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు సాధించింది. పల్నాడు జిల్లాలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థినికి ఐదు వందల తొమ్మిది మార్కులు వచ్చాయి. ఒప్పిచెర్ల జడ్పీ హైస్కూల్లో చదువుతున్న పావని చంద్రిక ఈ ఘనత సాధించింది. ఆమెను హెచ్ఎం విజయలలిత, తోటి ఉపాధ్యాయులు, గ్రామస్తులు కూడా అభినందించడం అయితే జరిగింది. ఏకంగా ఆరు వందలకి ఆరు వందల మార్కులు ఏపీలో మనకి టెన్త్ పరీక్షల్లో సాధించడం అనేది ఆషామాషి విషయం అయితే కాదు. ఏకంగా ఆరు వందలకు ఆరు వందల మార్కులు అయితే తెచ్చుకోవడం అయితే జరిగిందనమాట. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే అయింది ఏపీ టెన్త్ ఫలితాల్లోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.